హలో అండి, hi, welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో నేను బాగున్నా. ఫటాఫట్ డ్రెస్సెస్ అన్ని చూపిస్తా. చాలా చాలా తక్కువ ప్రైస్ పార్టీ వేర్ డ్రెస్సెస్ అయితే ఉన్నాయండి. జస్ట్ ఓన్లీ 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 ఇక్కడ నేను వేసుకున్నాను చూసారా, ఇది ఓన్లీ అయితే మీకు త్రిబుల్ నైన్కి అయితే వచ్చేస్తుందండి. చాలా తక్కువ ప్రైస్ అనమాట. మీరు కావాలి అనుకుంటే తీసుకోవచ్చు. ఇది ప్యూర్ కాటన్ అండి. మనకి ఇక్కడ అంతా వచ్చేసి థ్రెడ్ వర్క్ వచ్చేసింది. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మొత్తము ఇది కూడా ఫుల్ మల్మల్ కాటన్ దుప్పట్టా వచ్చేసిందండి. Three by fourth hands. Full video ఇక్కడ నేను పెడతాను, మీరు చూసుకోండి. డ్రెస్ మొత్తం చాలా చాలా బాగుంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది, మనకి ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. Just only triple nine. Grey colour చాలా మంది ఇష్టపడతారు కదా, సో అందుకే తీసుకొచ్చాను. మీకు ఏ సైజ్ కావాలన్నా కూడా తీసుకోండి, అవైలబుల్ ఉంటుంది. Just only triple nine, extra shipping ఉంటుందండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పెడితే సరిపోతుంది. అలానే కింద గ్రూప్ లింక్ కూడా ప్రొవైడ్ చేశాను, చెక్ చేయండి. గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, కొత్త కొత్త అప్డేట్స్ అన్నీ కూడా గ్రూప్లో వస్తాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక టాప్ అండి. ఈ టాప్ ఏంటి అంటే ఫుల్గా వచ్చేస్తుంది అనమాట, ఫుల్ లెంత్ టాప్. ఇది కూడా మనకి ఒక మంచి కాటన్ క్లాత్లో వస్తుందండి. సో ఇక్కడ వచ్చేసి మీకు ఈ విధంగా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. సో మీకు ఏ సైజ్ కావాలంటే తీసుకోండి, అవైలబుల్ ఉంటుంది. ఇది మాత్రం మనకి ఆలియా కట్ టైప్లో, నైరా కట్ టైప్లో ఇక్కడ కట్ వచ్చేస్తుందండి. సో ఇలా ఉంటుంది అనమాట. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. మనకి ఇక్కడ అంతా కూడాను సీక్వెన్స్ వచ్చేస్తాయి. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా సీక్వెన్స్, అంటే థ్రెడ్తో సీక్వెన్స్ వచ్చేస్తే చాలా బాగుంది. ఇది మొత్తం కూడా మనకి డిజైన్ అంతా కూడా ఇక్కడంతా సో థ్రెడ్ థ్రెడ్ వర్క్ అనమాట. చాలా చాలా బాగుంది. సో ఈ టాప్ మీరు తీసుకోవాలి అనుకున్నట్లయితే జస్ట్ ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్గా ఉంది. నచ్చిన వాళ్ళు తీసుకోండి, ఓకేనా? వెంటనే తీసుకోండి. సో చాలా లాంగ్ ఉందండి, చాలా మంచిగా లాంగ్ టాప్ అనమాట. కింద లెగ్గిన్ వేసుకొని వేసుకుంటే సూపర్ సూపర్ ఉంటుంది. సో ఇదొకటి. నెక్స్ట్ పార్టీ వేర్ అండి, నేను మీకు షేర్ చేస్తున్నాను కదా. సో ఇది ఒక మంచి ఎల్లో కలర్ కాంబినేషన్, ఇది ఒక మంచి ఎల్లో కలర్. ఇక్కడ మనకు వచ్చేసి బ్యాక్ సైడ్ టై చేసుకోవడానికి. సో ఇది వచ్చేసి దుప్పట్టా. మనకి దుప్పట్టా కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి ఒక మంచి వర్క్ వచ్చేస్తుంది. ఇక్కడంతా చూసారా, ఒక మంచి, అంటే ఇది ఎలా ఉంటుంది అంటే ఈ డ్రెస్ ఇది షరారా టైప్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. ఇది కూడా ఒక మంచి కాటన్ క్లాత్ అండి. ఇది వచ్చేసి చున్నీ, చున్నీ కూడా చాలా పొడవు వచ్చేసింది, చాలా బాగుంది చున్నీ కూడా. ఎంత పొడవు వచ్చేసిందంటే మీకు నేను చూపిస్తాను, చూసారా, చాలా చాలా పొడవు వచ్చేసిందండి చున్నీ కూడా. ఇక్కడ పెట్టి చూపిస్తే మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. సో ఇదిగోండి, ఈ డ్రెస్ ఇలా ఉంటుంది. దీని కింద వచ్చిన ప్యాంట్ చూపిస్తా. సో నేను చెప్పాను కదండి, ఇది మనకి షరారా టైప్లో వస్తుంది అని చెప్పి. సో ఇలా ఉంటుంది అనమాట.
ఇలాగా ఇలాగుంటుంది. సో ప్యాంట్ చాలా లూజ్ ఉంటుందండి. అంటే చాలామందికి కూర్చుంటే చినిగిపోద్దేమో, ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి ఒక ఐడియా ఉంటుంది. సో ప్యాంట్ చాలా లూజ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో నచ్చిన వాళ్ళు మీరు తీసుకోండి. ఓకే, ఇది మంచి మనకి షరారా టైప్లో ఉంటుంది అనమాట. ఈ డ్రెస్ అయితే బాగుంటుంది, డ్రెస్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. సో అట్లానే ఇది మనకి ఆలియా కట్ అండి. ఆ ఎల్లో కలర్ కూడా మనకి triple nine free shipping, triple nine shipping ఉందండి. ఫ్రీ షిప్ ఫ్రీ షిప్పింగ్ చెప్పి చెప్పి నాకైతే అలవాటు అయిపోయింది. సో షిప్పింగ్ అయితే ఉంది. సో ఇది ఒక మంచి పార్టీ వేర్ డ్రెస్ అండి. మీ అందరికి కూడా తెలిసి ఇది మొత్తం మనకి డిజిటల్ ప్రింట్ అనమాట. ఇంతకుముందు కూడా నేను సేల్ చేశాను, బట్ ఇప్పుడు ఈ డ్రెస్ ప్రైస్ అనేది కొంచెం మనకి తగ్గింది. Just only eleven hundred and ninety నైన్కి ఈ డ్రెస్ మీకు వచ్చేసింది. చాలా లైట్ వెయిట్ అనమాట. ఇక్కడ మీకు పట్టుకుంటే మీకు అర్థమైపోతుంది, చాలా లైట్ వెయిట్. ఈ క్లాత్ అంతా కూడా చాలా లైట్ వెయిట్ అండి. సో ఇక్కడ వచ్చేసి మనకి సీక్వెన్స్ అంటే ఒక మంచి వర్క్ వచ్చేస్తుంది అనమాట, కద్దానా వర్క్ టైప్లో వస్తుంది. సో ఇదిగోండి, ఈ డ్రెస్కి మెయిన్ అట్రాక్షన్ అయితే ఇదే అండి. సో కావాల్సిన వాళ్ళు తీసుకోండి. చున్నీ ఇది, ప్యాంట్ వచ్చేసి మనకి ప్లాజో వచ్చేస్తుంది. సో ఇట్లాగా ప్యాంట్ వచ్చేసి ఒక మంచి ప్లాజో వచ్చేస్తుంది. సో ఇదిగోండి, ఇట్లాగా ప్యాంట్ కూడా సరిపోతుందండి, ఎవరికైనా కూడా సరిపోతుంది అనమాట. సో దుప్పటా కూడా బాగా పెద్ద దుప్పటా వచ్చేసింది. సో నచ్చిన వాళ్ళు తీసుకొని, చాలా లైట్ వెయిట్ అనమాట. Just only eleven hundred and ninety nine రూపీస్కి ఈ డ్రెస్ మీకు అవైలబుల్ ఉంది. సో మీకు వచ్చేసి next dress onion pink colour, చాలా చాలా బాగుంది. సో ఇది కూడా మీకు షరారా టైప్లో వచ్చేస్తుందండి. అంటే ఈ డ్రెస్ ఏంటి అంటే ఒక మంచి థిక్ క్లాత్, చాలా మెత్తగా ఉంటుంది, ఫుల్ కాటన్ అండి. కిందనంతా కూడా ఇట్లా మీకు లేస్ వచ్చేస్తుంది. ఇది మొత్తం కూడా ఒక డిజిటల్ ప్రింట్. ఇక్కడ మీరు చూసారా ఎంత బాగుందో చూడండి. ఇక్కడ ఈ వర్క్ కానీ డిజైన్ కానీ దీనికి ఇచ్చిన ఇక్కడ లేస్ కానీ. ఇది వచ్చేసి దుప్పట్టా అండి, చాలా చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ వచ్చేసి కిందన షరారా అనమాట, గరారా షరారా అంటారు కదా, సో అట్లాగా షరారా కిందన వచ్చేసి షరారా ఈ విధంగా చాలా బాగుంటుందండి. నాకైతే భలే నచ్చింది అనమాట. డిజైన్ బాగా నచ్చి నేనైతే తీసుకున్నాను. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే తీసేసుకోండి. ఆ పద వాష్ చేసుకోపో. సో ఇలాగా ఇలా ఇలా ఉంటుంది. దుప్పటాతో కలిపి నేను ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను. ఒకసారి డ్రెస్ దగ్గర నుంచి చూసుకోండి. ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి just only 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 ten hundred and ninety nine rupees అండి. బాగుంటుంది, ఫుల్ కాటన్ అనమాట. క్లాత్ కూడా సూపర్ సూపర్ ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు తీసుకోండి.
సో వీటిలో మీకు ఏమన్నా కనుక నచ్చాయి అనిపించినట్లయితే నాకు ఒక స్క్రీన్ మీద స్క్రీన్ షాట్ పెట్టేయండి నెంబర్కి. ఓకే, మనకి
సో ఇంకా మనం వ్లాగ్ పర్పస్కి వస్తే ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి హ్యాంగర్స్ తీసుకోవాలి, హ్యాంగర్స్ తీసుకోవాలి, డ్రెస్సెస్ సేల్ చేస్తున్నాను కదా, హ్యాంగర్లో పెట్టి చూపిస్తే బాగుంటుంది, శారీస్ అంతా కూడా పెట్టి చూపిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో. సో మొత్తానికైతే నాకు ఎప్పుడు ఏది చేయాలనిపిస్తే అది చేస్తూ ఉంటానండి. ఇది నాకు ఫస్ట్ నుంచి కూడా అలవాటైందనమాట. సో మీరు ఎలా ఉంటారు? మీకు ఎప్పుడు ఏది చేయాలనిపిస్తే అది చేస్తారు? షూర్గా షేర్ చేయండి. మన వెయిట్ లాస్ ఒక బెస్ట్ రిజల్ట్ని అయితే ఇస్తుందండి. చాలా బాగుందన్నమాట. నాకు డ్రెస్సెస్ అన్నీ లూజ్ అయిపోతున్నాయండి. యాక్చువల్లీ నాది మీడియం సరిపోతుంది, ఎల్ సరిపోతుంది. ఇప్పుడు నాకు అంటే మీడియం కొన్ని కొన్ని బ్రాండ్స్ సరిపోతాయన్నమాట. నాకు ఇప్పుడైతే ఈ మీడియం సరిపోతుందండి. ఇప్పుడు ఎల్ అయితే చాలా లూజ్ అయిపోతుంది, బాగా సన్నగా అయ్యాను. అంటే జస్ట్ ఒక వన్ వీక్ ఎయిట్ డేస్ నుంచే ట్రై చేస్తున్నాను అంతే, అంతకు మించి ఎక్కువేం కాదు. ఈ హ్యాంగర్స్ వచ్చేసి బ్లింకిట్లో తెప్పించానండి. ఇవి తెప్పించిన తర్వాత వెల్వెట్వి చాలా బాగున్నాయి, మీకు కూడా చూపిస్తాను. త్రీ ఫిఫ్టీ రూపీస్ సంథింగ్ ఎంతో పడ్డాయి. ఇంట్లో కొంచెం పనుంది. అక్కడ చూసారా యోమిక గగన్ చెత్త చెదారం అంతా కలిపి పెట్టినవి అన్నీ కూడా మూలనున్నాయి. ఇంకా నా వీడియో ఎడిటింగ్స్, వీడియో షూట్స్ అన్నీ అయిపోయాక హౌస్ క్లీనింగ్ మీద శ్రద్ధ పెడతానండి. హౌస్ క్లీనింగ్ చేసేసుకుంటాను. చేసుకున్న తర్వాత ఇంకప్పుడు ప్రశాంతంగా పడుకుంటాను అనమాట. ఈ డ్రెస్ నాకు చాలా బాగా నచ్చిందండి. ఎంత బాగా నచ్చిందంటే అసలు ఇంక చెప్పలేను అనమాట. కాటన్ అండి, చాలా బాగుంటుంది డ్రెస్ అయితే. నచ్చిన వాళ్ళు తీసుకోండి, ఓకేనా. వీడియోలో చెప్పిన ప్రైజెస్కి అవైలబుల్ ఉంటుంది. జస్ట్ త్రిబుల్ నైన్కి ఉన్నట్టుంది ఈ డ్రెస్ అయితే. సో వెల్వెట్వి చూసారా, బాగున్నాయి. అంటే మనకి అప్పుడప్పుడు ఆన్లైన్ షాపింగ్ చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. అంటే ఇన్స్టెంట్ షాపింగ్ అండి. నేను ఎక్కువగా తెప్పించేది బ్లింకిట్లో ఎక్కువగా తెప్పిస్తూ ఉంటాను. సో ఇవి కూడా నేను బ్లింకిట్లోనే తెప్పించాను. ఇంకా ఆ తర్వాత వీటికి డ్రెస్సెస్ పెట్టేసి అంతా మంచిగా. ఈరోజు నేను నేను క్యూర్ స్కిన్ ప్రోడక్ట్స్ యూస్ చేస్తున్నాను కదండి. ఫేస్ కొంచెం బాగుపడింది నిజం చెప్పాలి అంటే. పింపుల్స్ తగ్గుతున్నాయి, చాలా వరకు తగ్గిపోయాయి. ఫేస్ అంతా కూడాను మంచిగా క్లియర్గా వస్తుందన్నమాట. సో చాలామంది ఇప్పుడు ట్రెండింగ్ ఏంటి అంటే త్రీ పీస్ డ్రెస్సెస్ చాలా బాగా యూస్ చేస్తున్నారండి. అందుకే ఎక్కువగా షరారా కూడా యూస్ చేస్తున్నారు. సో మీకు ఏది కావాలంటే కూడా అలా తీసుకోవచ్చు అన్నమాట. సో ఒక Business చేయాలి అంటే చాలామంది కొంచెం భయపడతా అలా ఉంటారండి. అయ్యో డబ్బులు ఖర్చు పెడితే ఇంట్లో వాళ్ళు ఏమన్నా తిడతారేమో అని చెప్పి. కానీ అందరికీ కుదరదులేండి. నిజం చెప్పాలి అంటే నేను ఇప్పుడు చాలామందితో మాట్లాడుతా కొలాబరేట్ అవుతున్నాను కదా. అంటే జనాల ఆహ్, బాధలు అవన్నీ తెలుస్తున్నాయన్నమాట. సో, అలా మాట్లాడుతా ఉంటే నిజంగా ఆహ్, నార్మల్‌గా ఎవరితో టచ్‌లో లేకుండా ఉంటే ఏం తెలీదండి. అందరితో అలా మాట్లాడుతా ఉంటేనే తెలుస్తది అసలు వాళ్ళు దేనికి బాధపడుతున్నారు, ఏంటి అని చెప్పి. సో, ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ అండి. అందరూ అందరూ ఫుల్‌ఫిల్ అయ్యారు లైఫ్‌లో అని చెప్పలేము. కొంతమందికి కొన్ని బాధలు. సో, ఆ బాధలు ఈ డ్రెస్ చూడండి ఎంత బావుందో. నాకు చాలా బా నచ్చిందండి. సో, ఆ బాధలు ఇవంతా గూడాను మనము మనసులో పెట్టుకోకూడదండి. కొంచెం ముందుకెళ్ళాలనమాట. అందరికీ అలా కుదరదు గానీ, బట్ కుదిరిన వాళ్ళు ట్రై చేయండి. ఏదైనా Business పెట్టాలన్నా కానీ, లేకపోతే ఏదైనా జాబ్ చేయాలన్నా గానీ, వీలైనంత వరకు ట్రై చేయండి. ఎందుకంటే మనిషి ఈ బ్రతుకు దేవుడు ఒకసారే ఇస్తాడంట. తర్వాత కుక్కలానో, నక్కలానో పుట్టిస్తాడంటండి మళ్ళీ వచ్చే జన్మలో. సో, అందుకు ఉన్న ఒక్క జన్మని మంచిగా ఆహ్, బ్రతకమనైతే నేను చెప్తాను. దానికోసం ఆహ్, బాధపడటం, ఒకళ్ళ కోసం ఇంకా సాక్రిఫైజెస్ చేయడం అదంతా వద్దు అని చెప్తానండి. చెయ్యొచ్చు అది కొంతవరకు మాత్రమే. సాక్రిఫైస్ చేసి మీరు ప్రతిసారి బాధపడడం కంటే దాన్ని ఇంక వదిలేయడం బెస్ట్ అని నేను చెప్తానండి. చెయ్యొచ్చు, ఎవరికోసమైనా సాక్రిఫైజెస్ చెయ్యొచ్చు. కానీ ఆ సాక్రిఫైజెస్ కొంతవరకు మాత్రమే ఉంటాయండి. అంతా కాదనమాట. ఆహ్, మీకేది మంచి అనిపిస్తే అది చెయ్యండి. మీ మనసు ఏది చెప్తే అది చెయ్యండి. అంతేగాని ఎవరో చెప్పారని మాత్రం వినకండి దయచేసి. మంచిగా మీ మనసు తృప్తిగా ఉండేలాగా చూసుకోండి. సో, నాకు దేంట్లో హ్యాపీనెస్ ఉందో నేను దాంట్లో వెతుక్కుంటున్నాను. I hope మీకు అర్థమైందని అనుకుంటున్నాను నేనేం చెప్పాలి అనుకున్నది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. రేపు ఒక మంచి వీడియో వస్తుందండి. ఈ డ్రెస్సెస్ ఆహ్, చాలా ఆహ్, ఎంతో వెతుకులాడి తీసుకొచ్చానండి. అంటే తక్కువ ప్రైస్కి మనకి ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనే ఉద్దేశంతో. సో, తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye, take care.